హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Millets సిరీస్లో ఈరోజు రెసిపీ అరికెల పులిహోర. దేవీ నవరాత్రులలో ఈ అరికెల పులిహోరని నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. హెల్దీగా అండ్ ఈజీగా అయిపోయే ఈ అరికెల పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముఖ్యంగా ఈ అరికెలు అనేవి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. ఈ అరికెలతో చేసిన ఏ రెసిపీ అయినా షుగర్ పేషెంట్స్ తీసుకోవటం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతుంది. నేను ఇక్కడ ఒక కప్పు అరికెలు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న అరికెలు ప్రాసెస్ అయ్యి వచ్చాయి కాబట్టి వీటిలోకి రాళ్ళు కానీ మట్టి పిల్లలు కానీ ఏమీ ఉండవు. ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. కానీ మనం కిరాణా షాపుల్లో అట్లా లూజ్గా తీసుకుంటే మాత్రము వాటిల్లోకి మట్టి పిల్లలు కానీ రాళ్ళు కానీ ఉంటాయి కాబట్టి చూసుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ అరికెల్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఈ మిల్లెట్స్ అనేవి రాత్రంతా నానబెట్టుకోవటం వల్ల మంచిగా ఉడుకుతాయి. మనకి టైం లేనప్పుడు ఒక 2-3 అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. కానీ ఉడకటానికి కొంచెం టైం పడుతుంది, ఇంకా వాటర్ కూడా కొంచెం ఎక్కువ పడతాయి. నేను ఓవర్ నైట్ నానబెట్టాను కాబట్టి ఒక కప్పు అరికెలకి 2 కప్స్ వాటర్ సరిపోతుంది. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు రాత్రంతా నానబెట్టిన అరికెలకి 2 కప్స్ వాటర్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 10 to 15 minutes ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఈ అన్నం అనేది అడిగంటేస్తుంది. చూసారు కదా, కొద్దిసేపటికి అన్నం అనేది ఇలా పొడి పొడిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న అరికల అన్నాన్ని వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
ఈ పోపు ఇంకా వేసుకున్న సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక నిమ్మకాయ సరిపోయింది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని కలుపుకుంటే మన అరికల పులిహోర రెడీ అయిపోయినట్టే. మనం వైట్ రైస్ని మానేసి ఈ చిరుధాన్యాల్ని మన డైట్లో యాడ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం ఎక్కువగా చేసుకునేది కొర్రన్నము, జొన్నన్నము ఇలా అన్నంలాగా చేసుకొని కర్రీస్తో తీసుకుంటూ ఉంటాము. అలా కొన్ని రోజులు తీసుకోవటం వల్ల ఇంట్రెస్ట్ పోయి మనకి తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా డిఫరెంట్గా ఇలా పులిహోర కానీ, కిచిడీ కానీ, ఉప్మా కానీ, దద్దోజనం లాంటివి ఇలా రెసిపీస్ని ట్రై చేయటం వల్ల మన డైట్ని ఇంకా మన హెల్త్ని చాలా బ్యాలెన్స్డ్గా ఉంచుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.